Praise lord. నేటి వరకు కాచిన మహి మా స్వరూపుడ వందనం. నేటి వరకు కాచిన మహి మా స్వరూపుడ వందనం. మంచి కాపరి వందనం, యేసు స్వామి వందనం. మంచి కాపరి వందనం, యేసు స్వామి వందనం. క్షణము చాలు, అర క్షణము చాలు, నేను లోకము విడుచుటకును. క్షణము చాలు, అరక్షణము చాలు, నేను లోకము విడుచుటకు. వందల మంది పిట్టల బోలే, వందల మంది పిట్టల బోలే ముందే రాలి పోవుచుండిరి. నేటి వరకు కాచిన మహి మా స్వరూపుడ వందనం. అన్న వస్త్రము ఆరోగ్యమును, బంధుజనులను స్నేహితులను, అన్న వస్త్రము ఆరోగ్యమును, బంధుజనులను స్నేహితులను కన్న తండ్రి ఇచ్చినావు. నన్నెగాలని మంచితనము, నిన్నజాలని మంచితనము. నేటి వరకు కాచిన మహి మా స్వరూపుడ వందనం. సంఘమును నాకిచ్చినావు, కొదువలేక చేసినావు. సంఘమును నాకిచ్చినావు, కొదువలేకై చేసినావు. నేడు మారిన రేపు ఇంకో సంవత్సరం మేయిస్తుంది వేయి స్తుతులు వందనములు.
పాపుల మార్చునదైనందున పాపమసలు లేనందున, పాపుల మార్చునదైనందున పాపమసలు లేనందున పరిశుద్ధ గ్రంథమనిరి, పరిశుద్ధ గ్రంథమనిరి ప్రభు యేసుని వాక్యము ఎంత మంచి గ్రంథము బైబిల్. యేసురాజు చరితము ఎంత మంచి గ్రంథము బైబిల్. యేసురాజు చరితము.